Chandragupta Maurya.
ఆ దొంగతనానికి ఇదే సాక్ష్యం మహారాజా.
వాడు అబద్ధం చెప్తున్నాడు. నేనప్పుడు ఆ చుట్టుపక్కల లేనే లేను. ఆ దొంగతనం జరిగినప్పుడు నేనసలు అక్కడికి వెళ్ళనే వెళ్ళలేదు. మరి ఎలా జరిగింది? అలాంటప్పుడు నాకు సంబంధించిన వస్తువు ఒకటి ఆ ప్రదేశంలో ఉండే అవకాశం ఎలా ఉంటుంది?
ఇప్పుడు మీకే అర్థమవుతుందనుకుంటా ఇక్కడ ఏం జరుగుతుందో. అసలు నిజం చెప్పాలంటే నా దగ్గర ఏం లేదు.
రే బాలకా, నిన్ను నేనిప్పుడే నీ తలని ఖండించి వేస్తాను. ఆ!
దురాశపరుడు ఎప్పటికైనా దొరికిపోతాడు. అయినా మీరిచ్చిన బహుమానాన్ని మీరే దొంగిలించారా? అది నాకిచ్చిన బహుమానాన్ని ఎందుకు అగ్రజ?
నన్ను క్షమించు సోదరా, అది తయారు చేయించడానికి నాకు ఒక సంవత్సరం పైనే సమయం తీసుకుంది. కానీ అది తమరికి బహుకరించడం నాకు ముఖ్యం. మీ ముందు నేను గొప్పవాణ్ణి అనిపించుకోవాలని అందరికంటే ముందు నేనే మీకు బహుమతి సమర్పించాలనుకున్నాను. అందుకే దాన్ని దొంగతనం చేసి దానికి సమానమైన ధనాన్ని మీ నుంచి పొందాలనుకున్నా. నాకు తెలుసు నేను చేసిన తప్పు క్షమించరానిది. కాకపోతే కాకపోతే నేను నేను మీ పెద్ద అన్నయ్యని తమ్ముడు. మీరు మీ అన్నయ్యని క్షమించలేరా?
వదిలేయండి అగ్రజ. మీరు నా గురించి ఏమనుకుంటున్నారో అది నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయమ్మా ఆయమ్మా మీకిది గుర్తుందా? ఈ వేలుని పట్టుకుని నేను నడవడం నేర్చుకున్నాను. ఈ చేత్తోనే ఈ చేత్తోనే నాకు ఎన్నోసార్లు గోరుముద్దలు తినిపించారు. అస్త్రశస్త్ర విద్యలన్నీ కూడా ఈ భుజాల వల్లే నేను పొందగలిగాను. ఎప్పుడైనా నేను కింద పడబోతుంటే ఇలాగే ఆయమ్మా, ఇలాగే నా అగ్రజులు నా చేయి పట్టుకుని కాపాడారు. ఈ చెయ్యి మా పెద్దన్నయ్యది కాదు, తండ్రి సమానులైన మా పెద్దన్నయ్య చెయ్యి.
ధన్యవాదాలు తమ్ముడు, నువ్వు ఈ అన్నయ్యని క్షమించేశావు. నువ్వు నా చిన్న తమ్ముడివే, కానీ ఈరోజు నీ కరుణ నువ్వేంటో తెలియజేసింది. అయితే విలువల్లో కూడా నువ్వు నాకన్నా పెద్దవాడివని నిరూపించుకున్నావు.
లేదు అగ్రజ, పెద్దన్నయ్యని అనే హోదాని మీరే నిలబెట్టుకోవాలి. అదే మీకు గౌరవం. నేను ఎప్పుడూ మీకన్నా బలహీనుణ్ణి, అలాగే చిన్నవాడినే అనుకోవద్దు. నేను మీకోసం ఎప్పుడూ మారనగ్రజ.
ఈరోజు కూడా.
చూస్తున్నారండి సైనికులారా, సామ్రాట్ సోదరుణ్ణి రాజవైద్యుడి దగ్గరకు తీసుకువెళ్ళండి.
చూడండి మగధరాజ్య ప్రజలారా, మీ సామ్రాట్ యొక్క న్యాయం ఎలా ఉంటుందో ఒకసారి కళ్ళారా చూడండి. అపరాధి చిన్నవాడైనా పెద్దవాడైనా మగధలో ఏ అపరాధిని కూడా క్షమించడం అనేదే జరగని పని. ఒకవేళ అపరాధి చివరికి నా అగ్రజుడైనా సరే. ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఒక రకమైన భ్రమలో ఉన్నారు. వాళ్ళకి సామ్రాట్ శక్తి మీద, సామర్థ్యాల మీద అనుమానం ఉంది. తప్పు చేస్తున్నారు వాళ్ళు. నేను ఆశిస్తున్నాను వాళ్ళు తమ తప్పులను సరిదిద్దుకుంటారని. ఎందుకంటే మగధ రాజ్యంలో ఎవరు ఎక్కడ ఏ మూల ఎలాంటి తప్పులు చేసినా కూడా ఎప్పటికీ తప్పించుకోలేరు. నువ్వు చేసిన ఈ సత్కార్యానికి ప్రతిఫలంగా నీకు ఎలాంటి పురస్కారం కావాలి బాలక?
అందరికీ ఒకటే న్యాయం అనేది అందరిలోనూ భయాన్ని మేలుకొలిపిందే. మీరు ఇంకో న్యాయం కూడా చేయాలి. దానివల్ల ప్రజలందరూ మిమ్మల్ని ప్రశంసిస్తూనే ఉంటారు. నిర్దోషులైన ఖైదీలకి విముక్తి ప్రసాదించండి మహారాజా.
నా మనసులో ఎందుకిలాంటి భావన కలుగుతోంది? ఇతనే నా కుమారుడని.
సేవక, ఎవరైనా నా ముందు అధికంగా మాట్లాడితే అప్పుడు నేను ఈ గొడ్డలితోనే వాళ్ళ నాలుకను నరికి శిక్షిస్తాను. కానీ నువ్వు మాత్రం నా గౌరవాన్ని పోకుండా కాపాడావు. నీ కోరికను తప్పకుండా తీరుస్తాను. వెళ్ళు, స్వయంగా నువ్వే వాళ్ళని విడుదల చేయి. వెళ్ళు వెళ్ళు.
ధన్యవాదాలు మహారాజా.
ఇది ఖచ్చితంగా నువ్వే అయ్యుంటావు చంద్రగుప్త. అవును, ఇతడే ఇతడే నా కుమారుడు.
లేదు నాన్నగారు, అలా చేయకండి.
ఎందుకు నేను మౌనంగా ఉండాలి? మహారాజు కదా అని ఆయన అధికారానికి భయపడాలా? అమాయకులను హింసించడానికి ఆయనకేం హక్కుంది?
బాబాయ్, మనకి మాట్లాడే సమయం లేదు. త్వరగా మీ పుత్రుని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళండి. వాళ్ళ మనసు మారకముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
లేదు, నా మనసులో ఉన్నది నేను అందరి ముందు అడిగి తీరాల్సిందే. సామ్రాట్ ధనానంద!
సామ్రాట్ ధనానంద్ కే, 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 సామ్రాట్ ధనానంద్ కే.
ఈ బాలకుడు ప్రత్యేకమైన వాడిలా కనిపిస్తున్నాడు. అతనికి సమస్యను ఎలా విన్నవించాలో తెలుసు, అలాగే మహారాజు గౌరవాన్ని ఎలా నిలబెట్టాలో కూడా. అతన్ని నా ఆంతరంగిక మందిరానికి తీసుకురండి.
ఆ దుష్టుడు ధనానందికి జేజేలు పలుకుతున్నాడు. వాడు ఖచ్చితంగా నా రక్తం పంచుకు పుట్టినవాడయ్యుండడు.
చంద్ర, ఈ రోజు నువ్వు మామూలు మనిషివి కాదని నిరూపించుకున్నావు.
నువ్వు ఆ దేవుడు అవతారం.
నువ్వు ఎవరి కోసం వెతుకుతున్నావు?
లబ్ధక్, వాడి రోజు చెప్పాల్సిందే మా అమ్మ ఎవరో అని. లుబ్ధక్, ఆగో! ఇప్పుడేమైంది? దొంగ అతని దొంగతనం రెండు దొరికాయి కదా. సామ్రాట్ కూడా నన్ను వదిలేయమని చెప్పాడు. ఇప్పుడైనా నన్ను వెళ్ళనివ్వండి.
నీకు దారి చూపించడానికే నేను ఇక్కడున్నాను. సామ్రాట్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు.
చాలా మంచిది. ఒకరోజు నేను కూడా ఆయన ప్రశంసిస్తాను. మనిద్దరం కలిసి ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన ఎంత మంచోడో వర్ణిద్దాం. కానీ ప్రస్తుతం నాకు ముఖ్యమైన పనుంది, నన్ను వెళ్ళనివ్వు.
సామ్రాట్ ఆదేశాలను ఎవరూ ధిక్కరించకూడదు.
ధనానంద్, ఇదే చివరిసారి. నా తల్లి అన్వేషణలో నువ్వు మళ్ళీ నాకు అడ్డంగా రాకు.
ఆ బాలకుడు ధనానంద చేత బంధించబడిన మిగతా వాళ్ళందర్నీ కూడా విడిపించాడు.
ఆచార్య, ఆ బాలకుడు ధనానందుడి చేత బంధించబడిన మిగతా బాలకులందరినీ కూడా విడిపించేశాడు.
విడిపించి ఉండొచ్చు. ధనానందుడనే బడబాగ్ని నుండి ఈ మగధని కాపాడ్డానికి స్వయంగా ఆ చంద్రుడే ఉద్భవించాడు.
అర్థం కావట్లేదు ఆచార్య.
ఎందుకంటే నా ఆలోచనల్లో ఇప్పటికీ సరైన స్పష్టత లేదు భైరవ. నాకు తెలుసు ఆ బాలకుడిలో విలక్షణ ప్రతిభా పాటవాలున్నాయని. అతనికి సమయస్ఫూర్తి ఉంది, అద్భుతమైన ధైర్య సాహసాలు ఉన్నాయి. అంతేకాదు, మగధకి భావి సామ్రాట్ కాబోయే లక్షణాలన్నీ కూడా అతనిలో పుష్కలంగా ఉన్నాయి. ఈ మాటలు దృఢమైన విశ్వాసానికి పునాది కావాలంటే అతను ఖచ్చితంగా మరికొన్ని పరీక్షల్లో నెగ్గాల్సి ఉంది.
అయితే మనం ఎవరో తెలియని వ్యక్తి కోసం మన ప్రాణాల్ని పణంగా పెట్టాలా? ఇప్పుడు ఈ విషయంలో మీకింకా ఏ అభిప్రాయం లేదా?
ప్రశ్న ఏమిటంటే యోగ్యుడైన బాలకుణ్ణి వెతకడం కాదు భైరవా. ప్రశ్న ఏమిటంటే సామ్రాట్ని వెతకడం. ఆ వెతికే ప్రక్రియలో సమస్త భారతావని భవిష్యత్తు ఆధారపడి ఉంది.
ఎంత మధురమైన సువాసన అయితే. ఒక విషయం అడగచ్చా? మీ సామ్రాట్ని చూస్తుంటే చాలా బక్కగా కనిపిస్తారు. అదే కాకుండా చాలా బలహీనంగా కూడా అనిపిస్తూ ఉంటారు. మరి ఇవన్నీ <laughs> ఆయన ఒకరే ఎలా తింటారు? చాలా వరకు మిగిలిపోతాయి అనుకుంటా. మరి మీరు వాటినేం చేస్తారు?
ఈ ఆహారం సామ్రాట్ కోసం కాదు, అవి ఆయన కుక్కల కోసం.
ఏంటి?
ఇది
ఇవి పిప్లివాన్ రాజు యొక్క కవచం ఇంకా ఖడ్గం. సమ్రాట్ మాటని ధిక్కరించి సాహసం చేశాడు. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి కదలకపోతే అదే కరావలంతో నేను నీ తలని ఖండిస్తాను.
పిప్లివాన్ ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది.
దాస్! దాస్! సామ్రాట్ వచ్చేంత వరకు నువ్వు నీ స్థానం నుంచి కదలడానికి వీల్లేదు.
అరే ఏంటండి మీరు ప్రతి విషయంలోనూ నన్ను భయపెడుతున్నారు?
మగధ రాజ్యాధిపతి సామ్రాట్ ధనానందుడు విచ్చేస్తున్నారహో!
నీ కేశాలు చూడటానికి చాలా అందంగా ఉన్నాయి బాలక. ఈరోజు నీ అందమైన ఈ కేశాలను స్వయంగా నా చేతులతో నీ కేశాలను చక్కగా అలంకరిస్తాను.
లేదు లేదు మహారాజా, నాకు మాత్రం ఇలాంటి పొడువు జుట్టంటే చాలా చాలా ఇష్టం. ఒకవేళ మీరు అలానే చేయాలనుకుంటే ముందు ఆ పని ఈయనకు చేయండి. ఈయనకి విపరీతమైన కోపం.
<laughs> నిజానికి నువ్వు చాలా ప్రత్యేకంగా ఉన్నావు. నీ వ్యక్తిత్వం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. అయితే చెప్పు దాసుడా, నీ నామధేయం ఏమిటి?
దాసుని సామ్రాట, ఈ దాసుడికేం పేరుంటుంది చెప్పండి?
అయితే ఇప్పుడు నేను నిన్ను నీ దాసత్వం నుంచి విముక్తిని చేసి నీకీ మహల్లో సేవ చేయటానికి అదృష్టాన్ని కల్పిస్తే?
చంద్ర, ఒకవేళ నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు మీ అమ్మ ఎక్కడుందనే విషయాన్ని.
నాకేమనిపిస్తుందంటే ఇదంతా మంచిది కాదేమో అని. నేను అన్నదానికి అర్థం ఏంటంటే, అది మీరు నన్ను దాసుడుగా విముక్తి చేసి మళ్ళీ దాసున్నే చేస్తారా? అలా అయితే సామ్రాట్ ధనానందుడి ప్రతిష్టత ఏమవుతుంది? ప్రజలు ఏమనుకుంటారు? మీరు ఇంత గొప్పవాళ్ళయ్యుండి కూడా ఇంత చిన్నగా ఆలోచిస్తారా? ప్రజలందరూ ఇలానే అనుకుంటారు.
చక్కగా చెప్పాడు. అయితే ఏం కావాలి నీకు?
సామ్రాట్ ప్రసన్నులయ్యారు, దానికన్నా నాకింకేం కావాలి?
ఈ సామ్రాట్ సంతోషపడుతున్నాడు, అందుకే నీకేమైనా ఇవ్వాలనుకుంటున్నాడు బాలక. నీకు పురస్కారం ఇవ్వాలని నిర్ణయించుకొని నిశ్చయించుకున్నాక ఆ పురస్కారాన్ని ఖచ్చితంగా ఇచ్చే తీరుతాను. కనుక ఇప్పుడు నిర్ణయించుకోవాల్సింది నువ్వే. నీకు పురస్కారం కావాలా లేదా మృత్యుదండనా? బాలకుడి ధైర్యం సన్నగిల్లిపోయింది. సరే, అయితే ఇప్పుడు చెప్పు, ఏం కావాలి?
మహారాజా, నేను చెప్పాలనుకుంది చెప్తాను, కానీ మీరు నాకొకటి చెప్పగలరా? మీకు ఆ ఆసనంతో సమస్య ఏంటి?
ఆ ఆసనం మీద మధుర ఒలికిపోయింది, అందుకే ఆయనకి వేరే ఆసనాన్ని మార్చడం జరిగింది.
అయితే ఆ ఆసనాన్ని ఏం చేస్తారు? అది ఇంక అవసరం లేదా?
సమ్రాట్ ఆసనం మీద సమ్రాట్ తప్ప అన్యులు ఎవ్వరూ కూర్చోనీకూడదు బాలక. ఇప్పుడు చెప్పు, ఏ పురస్కారం కావాలి నీకు?
సామ్రాట్, నేను ఈ ఈ మెహల్లో ఉండాలనుకుంటున్నాను, కానీ ఒక సేవకుడిలా కాదు, ఒక రాజ్కుమారుల్లా. కేవలం ఒకే ఒక రోజు నేను మీ యొక్క జీవన శైలిని అలాగే రాజభోగాన్ని అనుభవించాలనుకుంటున్నాను.
వీణ్ణి తక్షణమే చెరసాలలో బంధించండి.
ఆగండి.
అనుగ్రహించాను. ఒక్కరోజు రాకుమారుడు కావాలనుకునే నీ ఆకాంక్షని అనుగ్రహించాను. దాసుడిగా నువ్వు నన్ను ఎంతగానో సంతోషపెట్టావు. నిన్ను రాకుమారుణ్ణి చేయటం నిశ్చయం. నన్ను ఇంకా సంతోషపెట్టగలవా నువ్వు?
సామ్రాట్ ధనానందుడికి జై! సామ్రాట్ ధనానందుడికి జై!
జై!
సామ్రాట్ ధనానందుడికి
జై!
महाराज chandragupta की जय। महाराज chandragupta की जय। महाराज chandragupta की
ఏంటిదంతా?
నిన్ను రాజకుమారుణ్ణి చేస్తాం. సరైన న్యాయం ఎలా చేస్తావో మా అందరికీ చూపించాలి.
నాకు వీట్ల మీద ఎలాంటి ఆసక్తి లేదు. లబ్ధక్ ద్వారా మా అమ్మ ఎక్కడుందో తెలుసుకోవాలి.
కుంభ వెళ్ళాడు కదా వెతకటానికి. అయితే అతను వచ్చేలోపు నువ్వు సామ్రాట్ అయితే ఎలా నడుచుకుంటావో మా అందరికీ చూపించు.
అందరూ వినండి, మగధ రాజ్యాధిపతి మహావీరుడు ధీరుడు మగధ నరేషుడు విచ్చేయుచున్నాడహో. महाराज chandragupta की जय। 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 महाराज chandragupta की जय।